నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్ వచ్చేసి ఈ వారం పెద్ద సైజు పొట్టేల ధరలు అనేటివి ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వారం మరి పెద్ద సైజు పొట్టేలు అనేటివి ధరలు ఎంతెంత నడుస్తున్నాయి అనేది కనుక్కున్నాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేర్ మార్కెట్కి అయితే రావచ్చు. ఓకేనా అన్న? ఏం చెప్తున్నారు రేటు?
మనకేం తెలుసు అక్కడే అక్కడే.
మీకు తెలియదా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
35.
మొత్తం 35 ఉన్నాయా? రేట్ అయితే అతన్ని అయితే కనుక్కోమంటుండు, ఓనర్ అయితే అతడు ఉన్నట్టున్నాడు. మరి రేట్ ఎంత నడుస్తుంది అనేది కనుక్కుందాం. ఏం చెప్తున్నా అనేది. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా?
15,000 చెప్తున్నా.
ఒకటొకటా? ఇవి ఒకటొకటి 15,000 చెప్తున్నంట, జత 30,000 చెప్తున్నట్టున్నాడు. అంటే అతడు వ్యాపారం అయితే నడుస్తుంది, వేరే వాళ్ళు అడుగుతుండ్రు వ్యాపారం అని. వ్యాపారం అయితే వాళ్ళు అయితే అడుగుతుండ్రు ఒకసారి. ఓకేనా? రేట్ అయితే కనుక్కుందాం మరి ఎంతెంత నడుస్తుంది అనేది మార్కెట్లో. అదే ఇక్కడ కూడా ఉన్నాయి, సరే అయితే కనుక్కుందాం రేట్ ఏం చెప్తున్నాం. మరి వీళ్ళైతే వ్యాపారం అయితే అవుతున్నట్లుంది, వ్యాపారస్తులు వచ్చినట్టున్నారు వీళ్ళే. జత 31 లాగా చెప్పినట్ట, జత 31 లాగా, జత 31 లాగా చెప్తున్నా. అంటే 31,000 చెప్తుండు జత. జోడి జోడి 31,000 అంటుండు. అంటే వాళ్ళు చెప్పడం మాత్రం 31,000 చెప్తుండ్రు, వాళ్ళు అడగడం అనేది ఇంకా వాళ్ళ చేతిలో ఉంటుంది డిసైడ్. తర్వాత వీళ్ళకి గిట్టుబాటు అయితే వదిలేస్తారు, లేదంటే పెట్టుకుంటారు వీళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళు. ఓకేనా బ్రదర్? ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా? లేడా? ఈ గొర్రెలు తీసుకొచ్చిన వ్యాపారస్తుడు అయితే లేడంట. రేటు కనుక్కుందామంటే ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఇలా కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే ప్రతి శనివారం రావచ్చు.
ఇవి పెద్దగా ఉన్నాయి పొట్టేళ్ళు. మరి ఏం చెప్తున్నావు మూడు? అన్న ఏం చెప్తున్నావు రేటు? ఒకటొకటి 15,000 చెప్తున్నావు. ఇవి వచ్చేసి ఒకటొకటి 15,000 చెప్తున్నా రేటు.
ఇప్పుడు ఒక పొడిలో అమ్మలేడు లైఫ్.
15,000 అంట.
ఇప్పుడు ఒక్క పొడి అమ్మలేడు.
ఒక పొట్టేలు 15,000 అంటుంటారు రేటు. మూడు పొట్టేళ్ళు అవుతున్నాయి, ఒకటి 15,000 దాకా చెప్తున్నావు రేట్ వచ్చేసి మార్కెట్లో. ఇక్కడైతే ఉంది. మరి ఏం చెప్తుండో రేటు? అన్నా ఏం చెప్తున్నావు అన్నా రేటు? రేట్ ఏం చెప్తున్నావు? వీళ్ళైతే రేట్ అడుగుతుంటే ఏం చెప్పంపు అంటున్నారు వాళ్ళు. ఓకేనా? ఇక్కడైతే పెద్ద సైజు అయితే ఉంది పొట్టేళ్ళు. రేట్ ఎంత చెప్తున్నా అనేది ఒకసారి అడుగుదాం. రేట్ ఎంత ఎంత నడుస్తున్నాయి అనేది. అన్నా ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
15,000.
ఒకటొకటే? ఇవి వచ్చేసి ఒకటొకటి 15,000 చెప్తున్నా రేటు. ఇది పెద్దది
ఇది 25,000. 25.
25,000 చెప్తున్నా. అడిగిరు ఎవరన్నా? ఓకే, ఇవి 25,000 చెప్తున్నా ఇవి. అవి ఒకటొకటి 15,000 చెప్తున్నంట రేటు మార్కెట్లో అయితే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇక్కడైతే ఉన్నాయి 20-30 పొట్టేళ్ళు అయితే ఉన్నట్లున్నాయి వీళ్ళ దగ్గర. మరి రేట్ ఏం చెప్తున్నా కనుక్కుందాం, రేట్ ఎంత ఎంత చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నావు రేటు?
మన కదన్నా ఆడాలి ఆడాలి.
మీరు కాదా? ఓకే, అతను అయితే అడగమంటుండు రేటు ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నావు రేటు?
ఏం మా సౌకర్యాలు ఆడ కూర్చున్నాడు పో.
ఎవరు
ఆడ కూర్చుకునే ఆయనకు అడుగు.
ఆయన అడుగుతున్నా మిమ్మల్ని అంటారు?
ఆయననే ఆడ కూర్చుకునే మేము పెంచుకో.
ఓకే, వీళ్ళైతే రేట్ చెప్పడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. రేట్ అయితే చెప్పట్లేదు వాళ్ళు. ఓకేనా? ఇప్పుడు మనం ఏంటంటే మార్కెట్లో తిరిగి రేట్లు అనేది ఎంత నడుస్తున్నాయి ఈ వారం అని తెలుసుకోవడానికి మనం చేస్తున్నాం. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు వేరే లాగా ఫీల్ అవుతారు అనమాట. అందుకని కొందరు చెప్తారు, కొందరు చెప్పరు. అన్న ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
52. 52.
నాలుగు కలిసా? నాలుగు కలిసి 52,000 చెప్తున్నావు. అవి నాలుగు కలిసి 52,000 చెప్తున్నావు. అవి ఇక్కడ కూడా ఉన్నాయి. మరి ఏం చెప్తున్నావు రేటు? అన్న ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
34.
34,000 జతనా? జత 34,000 అంటే.
జత 34,000. అంటే 34,000 అంటే ఒకటి 17,000 లెక్క పడుతున్నట్టు. ఒక పొట్టేలు వచ్చేసి 17,000 లెక్క పడుతున్నట్టు. అండ్ ఎక్కువ అయితే రాలే పొట్టేలు మార్కెట్కి. ఎక్కువ వస్తే ఈ ప్లేస్ మొత్తం ఫుల్ ఉంటుంది మార్కెట్. అయినా తక్కువనే వచ్చినాయి మార్కెట్కి అయితే. ఓకే అన్న, ఏం చెప్తున్నావు రేటు? 50? 50,000. మూడు కలిసా? ఇవి వచ్చేసి మూడు కలిసి 50,000 చెప్తున్నంట రేటు. మూడు పొట్టేలు కలిసి 50,000 చెప్తున్నా అంటుండు. మూడు పొట్టేలు కలిసి 50,000 మార్కెట్. మూడు 50,000. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తే మీకు ఇలాంటి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, మన వీడియో చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకా కొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. ఓకేనా? పెద్దనా, ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
రేటా?
ఆ,
35 చెప్పినావు.
జతనా?
జత.
జత 35,000 వచ్చేసి జత 35,000 చెప్తున్నా ఇవి. 35,000. ఇవైతే పొట్టేలు అయితే గట్టిగానే ఉన్నాయి. ఒకసారి కామెంట్ చేయండి ఇవి ఎంత పోవచ్చు. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఒక చూసేసి వెళ్ళిపోతుండ్రు.